ఓం శాంతి. మన ఆంధ్రప్రదేశ్లోని తెలంగాణలో ఒక మాంద్య తుఫాన్ ఏదో వస్తుందని ఇక్కడ వినికిడి తెలిసింది. అయితే ఇదివరకు మనకి ఏంటంటే అప్పుల్లోని వర్షాలు, భారీ వర్షాలు పడి గాలి వానలు అని అనేవారు. అంటే ఇప్పుడు ఏంటంటే మాంది తుఫాన్ అనే రకరకాల పేర్లతో వస్తున్నాయి. ఈ పేర్లు ఏం చేస్తున్నాయంటే మనిషిని భయపెడుతున్నాయి. పేర్లు ఏం చేస్తున్నాయి? మనిషిని భయపెడుతున్నాయి. ఇప్పుడు రాముడు వచ్చాడు అన్నాం అనుకోండి, ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. రావణుడు వచ్చాడు, రాక్షసులు వచ్చారు అంటే ఒక భయం, ఆందోళన వస్తుంది. అంటే వీళ్ళ ఇటువంటి వాళ్ళు వస్తున్నారా అంటే ముందు మనం ఏంటంటే మనలో భయం ఎంటర్ అవుతుంది. సో ఈ భయం అనేది ఈ పేర్ల ద్వారా మనకు భయం అనేది తెలుస్తుంది అన్నమాట. ఇన్నాళ్ళు వర్షాలు వచ్చాయి అంటే వర్షాలు వచ్చి వస్తున్నాయి, వెళ్తున్నాయి, చేస్తున్నాయి. భారీ వర్షాలు వచ్చాయి, చాలా ఏ వడగల వానలు వచ్చాయి, ఇలా రకరకాలు వచ్చాయి. దీంట్లో ఏమి భయపడిన అవసరం పని లేదు, ఎందుకంటే వస్తుంటాయి పోతుంటాయి. అయితే ముందు మనలోకి భయం రాకుండా ఉండాలి. మన ఆంధ్రప్రదేశ్ కాదు, మొత్తం భారతదేశం కాదు, విదేశ దేశ విదేశాల్లో ఎన్నో ఇటువంటి విషయాలు మనం వింటూ ఉన్నాం, ఎన్నో రకాల పేర్లతోనే వస్తున్నాం. ముందు ఏంటంటే పేర్లతో భయపెడతారు. చూడండి, మనం ఏమైనా గొడవలో పలానా వాళ్ళు పేరు చెప్పామనుకో, అవతల మీరు పలానా వాళ్ళు తాలూకా అని అని అంటే తెలియపోతే ఏమీ లేదనమాట. సో అందుకే ఏంటంటే మనం ధైర్యంగా ఉండి వాటిని ఎదుర్కోవాలి. వాటిని ఎదుర్కోవాలంటే ఏటో వస్తుందని భయం వల్ల ఏటవుతుందంటే మనం చేయవలసిన పనులు ఏం చేయాలో చేయలేము. భయం ఏంటంటే మనిషిని ధైర్యంగా ఉంచనవుతూ, ధైర్యం అనేది గాడ్ గిఫ్ట్, అంటే పరమాత్ముడి మాట. ఈ పరమాత్మని యొక్క కరెక్ట్గా మన పరమాత్మని జ్ఞానం తెలుసుకున్నప్పుడు, ఇప్పుడు నేను మౌంట్ ఆబులో ఉన్నాను, సో వారం రోజులు అవుతుంది. మళ్ళీ రిటర్న్ ఏంటంటే మన తుఫాన్లు ఇది అది ఇది అనేటప్పుడు నెల రోజులు ఉందాం అనుకున్నాను, మళ్ళీ అనుకోకుండా క్యాన్సిల్ చేసి మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్ మీద ప్రేమ అది పుట్టుకొచ్చి మళ్ళీ వచ్చేస్తున్నమాట. దేనివల్ల వస్తున్నామంటే ప్రకృతిని కూడా మనం ఆలోచన ద్వారా మనం పాడు చేసామనే విషయం తెలుసు. ప్రకృతిని మనం బాగు చేస్తాం అంటే ఇక్కడ పరమాత్మ చెప్తాం సద్భావన శుభభావన ఏదన్నమాట. అందుకే ఏదైతే జరగాలందో అది జరుగుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఉదాహరణ చెప్తాను. మనం డైలీ దినచర్యలు వాళ్ళు వేస్తుంటాం, చేస్తుంటాం, బాత్రూమ్కి వెళ్తుంటాం, వస్తుంటాం. సో రోజు ఒకలాగా ఉండదు, ఒక్కో రోజు చాలా తీవ్రంగా వస్తుంటుంది, స్పీడ్గా వస్తుంటుంది. అంటే ఆ టైంలో వచ్చినప్పుడు దాన్ని మనం ఆపలేం, చేయలేం. ఎందుకంటే లోన్ని ఏదైతే జామ్ అయిపోయింది, చెత్త చెత్త అయిపోయిందో అది వెంటనే పోవాలన్నమాట. దాన్ని మనం ఆపుదంటే ఆవలేదు, అది పోవాల్సిందే. అలాగే ఏంటంటే ఇవన్నీ ఏదైతే ఉందో మనకి సైన్స్ ప్రకారంగా అవన్నీ వేడికి ఆవిర్లు అయి పైకి వెళ్ళిపోతుంది కనుక లోడు పైకి వెళ్ళిపోయినప్పుడు మరి మళ్ళీ భూమి మీదకి వచ్చేయాలి. వచ్చేటప్పుడు ఒకేసారి ఇలా పడిపోతుంటాయి అన్నమాట. ఈ పడిపోయేటప్పుడు ఈ విధంగా జరుగుతూ ఉంటాయి. మరి రైతులకి వాటికి ఇబ్బంది కలుగుతుంది, బాధపడుతుంది. ఎందుకంటే ఇది కలియుగం కదా. కలియుగంలో ఎక్కువ ఏంటి, ఇది దుఃఖ ప్రపంచం. ఈ దుఃఖ ప్రపంచంలో ఎక్కువ ఇదే జరుగుతూ ఉంటుంది. అందుకు దీన్ని మనం ఏంటంటే సో అనకూడదు. అందుకే ఏంటంటే రేట్లు కూడా భారీగా పెరిగిపోతున్నాయి. వస్తువులు ఏం పెరగవు, వస్తువులు సైజులు అలాగే ఉంటాయి. ఏ వస్తువులైనా సైజులు అలాగే ఉంటాయి, మన పలహారాలు కానీ ఏ వస్తువులైనా. కానీ ధన రూపంలో రేట్లు పడుతున్నాయి. అది ఇదేంటంటే మాయా ప్రపంచం కనుక మాయ ఎక్కువ దుఃఖం ఇస్తే కనుక దాని ప్రకారం వెళ్తుంది కనుక అయితే ఎక్కువలో ఎక్కువ మన శివుడు శివపరమాత్మని స్మరిస్తూ చేస్తుంది. అచ్చా, ఓం శాంతి.